Prathi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్యభాగము అపోస్తలుడైన పౌలు కొలస్సీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 6వ వచనాన్ని ధ్యానించుకుందాం. అపోస్తలుడైన పౌలు కొలస్సీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 6వ వచనాన్ని ధ్యానించుకుందాం. మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపా సహితముగాను ఉండనీయుడి. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపా సహితముగాను ఉండనీయుడి. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గమనించినట్లయితే, అపోస్తలుడైన పౌలు కొలస్సీలో ఉన్నటువంటి సంఘానికి, విశ్వాసులకు ఈ యొక్క పత్రికను రాస్తూ ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులు ఏ రీతిగా ఉండాలి, ఏ రీతిగా మాట్లాడాలి, వారి యొక్క ప్రవర్తన ఏ రీతిగా ఉండాలి అనే హెచ్చరిక చేస్తూ ఈ యొక్క పత్రికను రాస్తూ ఉంటున్నాడు. మీ సంభాషణ ఉప్పు వేసినట్టు, ఉప్పు మరి ఎక్కువైతే అది తినేకి ఆస్కారంగా, తక్కువైతే తినేకి కష్టమే. అయితే ఆ ఉప్పు వేసినట్టుగా ఉండాలి, కృపా సహితముగా ఉండాలి. అనగా మాట్లాడేటువంటి మాటలు ఆ రీతిగా ఉండాలని ఉప్పుతో మరి పోలుస్తూ ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి సాధారణంగా మనం గృహంలో మరి వంటలు చేసేటప్పుడు ఉప్పు తగిన మోతాదులో మరి వేసుకొని తినేదానికి మనం ఇష్టపడతాం. ఉప్పు తక్కువైతే మరి తినేకి కొంచెం కష్టంగా ఉంటుంది, ఎక్కువైనా కూడా కష్టంగా ఉంటుంది. అనగా మరి మాట్లాడేటువంటి మాటలు ఏ రీతిగా ఉండాలో ఆ మాటలను ఉప్పుతో పోలుస్తూ ఉంటున్నాడు. మరి సంఘాల్లో మనం గమనించినట్లయితే, సమాజంలో మనం గమనించినట్లయితే ఒక్కొక్కరు మాట్లాడేటువంటి మాటలు కత్తుల్లాగా ఉంటాయి, కత్తుల్లాగా ఉంటాయి. దేవుని నమ్మినటువంటి బిడ్డలే ఆ రీతిగా మాట్లాడుతూ ఉంటారు, వ్యర్థమైనటువంటి మాటలు మరి మాట్లాడుతూ ఉంటారు. అందుకే దేవుని యొక్క వాక్యంలో మనం గమనించిన వ్యర్థమైనటువంటి మాటలాడకుండా, మరి వ్యర్థమైనటువంటి మాటలు మాట్లాడకుండా దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క పాటలు మరి పాడుతూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉండాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. కృపాసహితముగా, కృప అనగా విలువ కట్టలేనటువంటిది, మరి ఉచితమైనటువంటిది, బహుమానంగా మనము అనేక అర్థాలు ఈ యొక్క మాటకి మనం చూడగలం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం మాట్లాడేటువంటి మాటలు ఇతరులకి ఏ రీతిగా ఉండాలంటే మరి అది ఆశీర్వాదకరంగా ఉండాలి, దీవెనకరంగా ఉండాలి. మరి మనం శపించకూడదు, మన ఆ వ్యర్థమైనటువంటి మాటలు ఉచ్చరించకూడదు. దేవుని నమ్మినటువంటి బిడ్డలుగా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మన మాటలు ఏ రీతిగా ఉండాలంటే కృపాసహితముగా ఉండాలి, ఇతరులకు దీవెనకరముగా ఉండే రీతిగా ఉండాలి, ఉప్పు వేసినట్టుగా ఉండాలి. ఉప్పు ఎక్కువైతే ఏ రీతిగా అయితే మనము విసర్జిస్తామో, ఉప్పు తక్కువైనా కూడా విసర్జిస్తాము. అందుకని తగిన మోతాదులో ఉప్పు వేసుకొని మనం భుజించేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం మాట్లాడే మాటలు కూడా ఇతరులను నొప్పించకుండా, ఇతరులను బాధ పెట్టకుండా మరి ఆ మాటలు కృపాసహితంగా ఉండాలి, దీవెనకరంగా ఉండాలి. మరి ఈ రోజుల్లో చూస్తే మనము సమాజంలో చూస్తూ ఉంటున్నాం, మాట్లాడేటువంటి మాటలు ఏ రీతిగా ఉంటున్నాయంటే శపించేటువంటి మాటలు, దూషణలు, మరి దేవునికి ఇష్టమైనటువంటి మాటలు, మరి ఏ రీతిగా ఇంకా అనేక రీతిలుగా మరి దూషించటం. మరి దేవుని నమ్మినటువంటి బిడ్డలుగా మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మన నోటిలో నుండి వచ్చేటువంటి ప్రతి మాట కూడా బహు జాగ్రత్తగా మాట్లాడేటువంటి వారిగా మనం ఉండాలి. మన మాటలు ఇతరులకు మరి దీవెనకరంగా ఉండాలి, ఆశీర్వాదకరంగా ఉండాలి, కృపాసహితంగా ఉండాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటాను. దేవుడి యొక్క మాటలను మరి ఎక్కువగా మీకును మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చును గాక. ఆమేన్.